స్టార్ట్.
జై సేవాలాల్!
జై సేవాలాల్!
జాగో బంజారా!
జాగో బంజారా!
జాగో బంజారా!
జాగో బంజారా!
జై భీమ్!
జై భీమ్!
జై పూలే!
జై పూలే!
మానవుల ఐక్యత!
వర్ధిల్లాలి!
మానవుల ఆశయాలను!
వర్ధిల్లాలి!
గిరిజనుల ఐక్యత!
వర్ధిల్లాలి!
ఈరోజు యాదాద్రి భువనగిరి జిల్లా తుర్కపల్లి మండల కేంద్రంలో లంబాడ హక్కుల పోరాట సమితి, అదేవిధంగా గిరిజన విద్యార్థి సంఘం, అదేవిధంగా లంబాడ హక్కుల పోరాట సమితి యువజన విభాగం నూతన కమిటీని నియమించడం జరిగింది. నూతన అధ్యక్షులుగా ఇక్కడ సభ్యులందరూ తుర్కపల్లి మండల ప్రజల సమక్షంలో, యువ నాయకుల సమక్షంలో, గౌరవ ప్రజాప్రతినిధుల సమక్షంలో ఈరోజు నూతన కమిటీని ఎన్నుకోవడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం భవిష్యత్తులో లంబాడ హక్కుల, లంబాడ జాతి మీద కానీ, మా గిరిజనుల హక్కుల గురించి కానీ, మా యొక్క ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా ఎవరు ప్రవర్తించినా చట్టపరమైన చర్యలతో పాటు మా ఉద్యమ కార్యాచరణ ఉంటుందని చెప్పేసి హెచ్చరిస్తున్నాం. ఈరోజు మా యొక్క డిమాండ్ ప్రభుత్వానికి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. డిమాండ్ అనుకోండి, మా యొక్క ముఖ్య డిమాండ్, లంబాడ హక్కుల పోరాట ముఖ్య డిమాండ్, ఈ దేశంలోనే పేరుగాంచినటువంటి యాదాద్రి పుణ్యక్షేత్రంలో 5 ఎకరాలు సేవాలాల్ మందిరం, బంజారా భవన్ నిర్మించాలని చెప్పేసి ఈ రోజు మా కమిటీ సభ్యులందరూ తీర్మానించడం జరిగింది. తీర్మానించడం జరిగింది. అదేవిధంగా జనాభా ఎక్కువ ఉన్న ప్రతి మండలంలో బంజారా ఆత్మగౌరవమైనటువంటి బంజారా భవన్ నిర్మించాలి. అదేవిధంగా మా ఈ భారతదేశంలో కావచ్చు, ప్రపంచంలో ఎక్కడ పోయినా గిరిజనులు మాట్లాడే ఏకైక భాష గోర్బోలి. దాన్ని రాజ్యాంగంలోని 8వ షెడ్యూల్లో చేర్చి అధికారిక భాషగా గుర్తించాలని చెప్పేసి ఈ రోజు మాకు తీర్మానించడం జరిగింది. అదేవిధంగా తండాలను గ్రామ పంచాయతీ చేసిర్రు, సంతోషం, అది లంబాడ హక్కుల పోరాట ఫలితంగానే జరిగింది. కానీ తండాలను రెవెన్యూ గ్రామ పంచాయతీ చేసి ప్రత్యేక బడ్జెట్ కేటాయించి తండాల మౌలిక వసతులకు ప్రభుత్వం కృషి చేయాలి. ప్రతి తండాలో గ్రామ పంచాయతీకి ఒక ప్రాథమిక విద్య, అదేవిధంగా చిన్న హాస్పిటల్ ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా గత 15 సంవత్సరాల నుంచి మా గిరిజనులకు రావాల్సిన ట్రైకార్ నిధులు ఏవైతే ఉన్నాయో, అంటే సబ్సిడీ కింద లోన్లు తీసుకొని మా గిరిజనులు చాలా మంది లారీలు కావచ్చు, ఆటోలు కావచ్చు తీసుకున్నారు. కానీ ఇంతవరకు సబ్సిడీ నిధులు రాకపోవడం బాధాకర విషయం. మా సబ్సిడీ నిధులను మీరు ఎందులో మళ్లించిన విషయం కూడా బహిర్గతం చేయాలి. అదేవిధంగా మా లంబాడ కుల మొన్న జనాభా కుల సర్వే జరిగింది. అందులో మా లంబాడీల జనాభా ఎంతనో కూడా బహిర్గతం చేయాలి. ఈ దేశంలో 16 కోట్ల బంజారా ప్రజలు ఉన్నారు భారతదేశంలో. తెలంగాణ రాష్ట్రంలో 47 లక్షల మా గిరిజన బిడ్డలు లంబాడ హక్కుల పోరాట సమితి మా లంబాడి నాయకులు ఉన్నారు. కాబట్టి మా యొక్క ఆత్మగౌరవం కోసం ఏదైతే చేవెళ్లలో ఇచ్చిన డిక్లరేషన్ గౌరవ ముఖ్యమంత్రి గారు, ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రావడానికి ప్రధాన పాత్ర మా గిరిజనుల పాత్రనే ఉంది.
ఎందుకంటే గతంలో కాంగ్రెస్ అంటే ఇందిరాగాంధీ, ఇందిరాగాంధీ అంటే బంజారా, బంజారా అంటే ఇందిరాగాంధీ అని ఒక నానుడి ఉంది. కాబట్టి మీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో, ప్రజా ప్రభుత్వంలో మా గిరిజన హక్కులన్నీ రావాలని చెప్పేసి మాకు రావాల్సిన ఫలాలు, ప్రభుత్వ ఫలాలు ప్రతి మారుమూల తండాలు అందాలి. అదేవిధంగా యాదాద్రి భువనగిరి జిల్లా తుర్కపల్లి నూతన కమిటీ ఈ ప్రజల సమక్షంలో మేము ఒక డిమాండ్ చేస్తున్నాం ఈ ప్రభుత్వానికి. తెల్లం వెంకట్రావు, భద్రాచలం ఎమ్మెల్యే, బిడ్డ, నిన్ను బట్టలిడిచి బట్టలిడిచి కొట్టేదారు తెచ్చుకోవద్దు. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు తెల్లం వెంకట్రావు ఎస్టీ జాబితాలో నుంచి లంబాడిని తొలగించాలని కుట్ర జరుగుతున్నాడు. గతంలో సోయం బాపురావు బట్టలు చింపి ఇంట్లో కూర్చోబెట్టినాం. మరి ఇప్పుడు తెల్లం వెంకట్రావు మరి ఆయన ఈపు సలసల అంటుందా, మరి గిరిజనులు అంటే మరి ఏం చేస్తాను అనుకుంటున్నాడో తెలియదు. కానీ ఇక హెచ్చరిస్తున్నాం బిడ్డ, మా గిరిజన జోలికానికి నువ్వు వస్తే తాట తీస్తామని చెప్పేసి కూడా మీకు హెచ్చరిస్తున్నాం. కాబట్టి అన్నదమ్ములు కలిసి ఉన్న ఆదివాసులని గిరిజనుల మధ్య చిచ్చు పెట్టి రాజకీయ లబ్ధి పొందాలని చూస్తే మాత్రం వాడిని బొంద పెడతాం. దాన్ని ప్రోత్సహించే వాడి వెనకాల ఇంత పెద్ద రాజకీయ పార్టీ ఉన్న గిరిజనులు తెలంగాణ రాష్ట్రంలో 40 అసెంబ్లీ స్థానాలు డిపెండ్ అయి ఉన్నాయి. మేము ఓటేస్తే 40 అసెంబ్లీ స్థానాలు ఇస్తాయి. అంటే ప్రభుత్వం రావాలన్నా, ప్రభుత్వం పడిపోవాలన్నా మా గిరిజనుల ఓటు బ్యాంక్ చాలా కీలకం అని చెప్పేసి మేము హెచ్చరిస్తున్నాం. యాదాద్రి తెలంగాణ రాష్ట్రంలో సంత్ సేవాలాల్ మహారాజ్ యొక్క విగ్రహాన్ని ట్యాంక్ బండ్ మీద పెట్టాలని చెప్పేసి గతంలో మాకు వెంకరెడ్డి గారు కూడా మాట ఇవ్వడం జరిగింది. కాబట్టి ఫిబ్రవరి 15 సద్గురు సేవాలాల్ మహారాజ్ జయంతిని సేవాలాల్ మహారాజ్ దినం ప్రభుత్వ సెలవు దినంగా సంపూర్ణ ఆప్షనల్ హాలిడే కాకుండా సంపూర్ణ హాలిడేగా మాకు ప్రకటించి ఈ గిరిజనుల ఆత్మగౌరవాన్ని కాపాడాల్సిందిగా బాధ్యత కూడా ప్రభుత్వానికే ఉంది. అదేవిధంగా మా స్కాలర్షిప్ కావచ్చు, గిరిజన పిల్లలు చదువుకునే స్కాలర్షిప్ కావచ్చు, మాకు కేంద్రం నుంచి గిరిజన యూనివర్సిటీని ప్రతిపాదించడం జరిగింది. అట్టి గిరిజన యూనివర్సిటీని మా యాదాద్రి భువనగిరి జిల్లాలో వేస్తే బాగుంటుంది. ఎందుకంటే ఇక్కడ మారుమూల ప్రాంతాలు, తండాలు ఉన్నారని చెప్పేసి కూడా మేము ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం. అదేవిధంగా గిరిజనుల హక్కులు ఏదైతే ఫలాలు ఉన్నాయో మా యొక్క రిజర్వేషన్ ని 12%కి పెంచాల్సి ఉంది. ఇంకా అది 10% ఉంది. అది రాజకీయాల్లో కూడా ఇంప్లిమెంటేషన్ అవ్వాలి. అదేవిధంగా మాకు జనరల్ స్థానాల్లో కూడా సీట్లు కేటాయించి ఇప్పుడు ఎంపీపీ, జడ్పీ, సర్పంచ్లు అయితే మా తండాలో మేమే అవుతాం. కానీ జనరల్లో జడ్పీ చైర్మన్లు కావచ్చు, జిల్లా పరిషత్లో మన జడ్పీటీసీలు కావచ్చు, ఎంపీపీలు కావచ్చు, జనరల్ స్థానంలో కూడా జనాభా తమాషా ప్రకారంగా ఈ గిరిజనులకు రేపు రాబోయే ఎలక్షన్లో సీట్లు కేటాయించాలని చెప్పేసి ఇలా మా కమిటీ తరఫున మేము నిర్ణయించడం జరిగింది. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, మీ మీద మా గౌరవం ఉంది. కానీ మా గిరిజన జాతి జోలికి ఎవరైనా చెడు చేయాలని చూస్తే మాత్రం భవిష్యత్తు కార్యాచరణ ప్రకటిస్తాం. జై సేవాలాల్!
జై సేవాలాల్!
జై సేవాలాల్!
జై సేవాలాల్!
జాగో బంజారా!
జాగో బంజారా!
లంబాడీల ఐక్యత!
వర్ధిల్లాలి!
లంబాడీల ఐక్యత!
వర్ధిల్లాలి!
జై ఎల్హెచ్పిఎల్!
జై ఎల్హెచ్పిఎల్!